కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
సుల్తానాబాద్ మండల్ కనుకల గ్రామ పంచాయతీ నుండి, రావణపల్లి గ్రామ పంచాయతీ నుండి ఇరవై ట్రాక్టర్ల గడ్డి ప- ప్ర- ప- పశుగ్రాసం స్వామివారి వేములవాడ కోడెలకు తీసుకురావడం జరిగింది. ఇట్టి గడ్డి ఇదివరకు కూడా తీసుకురావడం జరిగింది. మేము ఇట్లనే ఇంకా తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం.
Vemulawada Sri Rajarajeshwara Swamy Devasthanam వారి ఇక్కడ ఉన్నటువంటి పశువుల ఆవులకు కనుకుల, రావణపల్లి మరియు గుండ్లపల్లి నుంచి కూడా ఈ సంవత్సరమే ప్రారంభమైంది. పశుగ్రాసం ఇరవై ట్రాక్టర్లు తీ- తీసుకురావడం జరిగింది. మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు వీరు చేయాలని, వారందరికీ కూడా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలిగి ఇంకా ఆ, పశుగ్రాసము తేవడానికి వారికి స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాం.
సుల్తానాబాద్ మండల్ కనుకల గ్రామ పంచాయతీ నుండి, రావణపల్లి గ్రామ పంచాయతీ నుండి ఇరవై ట్రాక్టర్ల గడ్డి ప- ప్ర- ప- పశుగ్రాసం స్వామివారి వేములవాడ కోడెలకు తీసుకురావడం జరిగింది. ఇట్టి గడ్డి ఇదివరకు కూడా తీసుకురావడం జరిగింది. మేము ఇట్లనే ఇంకా తీసుకురావాలని మేము కోరుకుంటున్నాం.
Vemulawada Sri Rajarajeshwara Swamy Devasthanam వారి ఇక్కడ ఉన్నటువంటి పశువుల ఆవులకు కనుకుల, రావణపల్లి మరియు గుండ్లపల్లి నుంచి కూడా ఈ సంవత్సరమే ప్రారంభమైంది. పశుగ్రాసం ఇరవై ట్రాక్టర్లు తీ- తీసుకురావడం జరిగింది. మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు వీరు చేయాలని, వారందరికీ కూడా శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలిగి ఇంకా ఆ, పశుగ్రాసము తేవడానికి వారికి స్వామివారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటున్నాం.
సుల్తానాబాద్ మండల్ కనుకల.